అందరికీ నమస్కారం అండి. MANCHI MAATA అనే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి నా ప్రేక్షకులందరికీ, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, ఆంధ్ర రాష్ట్ర ఓటర్ మహాశయులందరికీ నా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా నేను ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను, మీ ముందుకు వచ్చాను. అదేమంటే, శాంతి భద్రతలను కాపాడడానికి పోలీస్ వ్యవస్థ అనేది ఉంది. అదేవిధంగా ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు సరైన పద్ధతిలో పని చేయనప్పుడు, శాంతి భద్రతలు కాపాడడంలో వ్యవస్థలన్నీ విఫలమైనప్పుడు, ప్రతి ఒక్కరూ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఆ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ శాంతి భద్రతలు కాపాడడానికి ప్రయత్నం చేయడంలో ప్రతి ఒక్కరికి అలాంటి హక్కు ఉంది. మన కళ్ళ ముందర ఏదైనా మనం అన్యాయం జరుగుతున్నప్పుడు చూస్తూ ఊరుకోకుండా దాన్ని ఎదిరించే రైట్స్ ఉంది. కాబట్టి మన నాశనం అయిపోతున్నటువంటి మన మన ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, మొత్తం వ్యవస్థలన్నీ నాశనం అయిపోయాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆంధ్రుడు ఓటు వినియోగించుకొని మన కూటమికి TDP, JANASENA, భారతీయ జనతా పార్టీకి, BJP కి, మన కూటమికి ఓటు, ప్రతి ఒక్కరూ కూటమికి ఓటు వేసి మన కూటమి గెలిపించాలని నా ప్రార్థన. అదేవిధంగా కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడు PAWAN KALYAN GAARU యొక్క పిఠాపురంలో కావచ్చు, లోకేష్ గారి యొక్క మంగళగిరిలో కావచ్చు, అదేవిధంగా చాలామంది చంద్రబాబు నాయుడు గారి కుప్పంలో కావచ్చు, ఇంకా బీటెక్ రవి గారి పులివెందుల్లో కావచ్చు, రఘురామకృష్ణంరాజు గారు, వీళ్ళు బాలకృష్ణ వాళ్ళు తేజస్విని అనేసి వాళ్ళు, బాలకృష్ణ అల్లుడు వాళ్ళు, బాలకృష్ణ గారు వాళ్ళ అల్లుడు అక్కడ కావచ్చు. ప్రతి ఒక్కటని కాదు, ప్రతి ఒక్క నియోజకవర్గంలోన కానీ అది ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏదైనా కూడా కానీ తప్పనిసరిగా అత్యధిక మెజారిటీతో ప్రతి ఒక్క అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో తప్పనిసరిగా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ 175కి 175 స్థానాల్లోనూ TDP కూటమి పోటీ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గంలోన కూటమికి ఏ పార్టీ ఏ అభ్యర్థి అయితే నిలిచినాడు ఈ కూటమిలో భాగంగా ఆ అభ్యర్థికి అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ ఒక్కరి కోసమో కాదు, మనందరి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసమో, పవన్ కళ్యాణ్ గారి కోసమో, లేకపోతే ఇంకొకరు కోసమని కాదు, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ప్రతి ఒక్కరూ నాశనం అయిపోతున్నటువంటి మన ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను అప్పుల నుండి కాపాడడానికి, అదేవిధంగా అరాచక శక్తుల నుండి కాపాడడానికి, ప్రజలను ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తుల నుండి కాపాడడానికి ఇది ఒకటే ఆయుధం, ఓటు ఒకటే ఆయుధం. ఈ ఓటే కదా ఇప్పుడు ఒక మంత్రి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలన్నా కానీ ఓటు వేసి ఎమ్మెల్యేలను 151 ఎమ్మెల్యేలు గెలిపించడం వల్లనే కదా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా అంటే ఓటుకుంది, మన ఓటు, మనం చేసే ఓటుకి ఎంత హక్కు ఉంది, మన భవిష్యత్తును మనమే నిర్ణయించుకునే అధికారం మన చేతుల్లోనే ఉంది ఓటు ద్వారా. దయచేసి కాకపోతే ఆ ఓటు ఎవరికి వెయ్యాలనే దాని మీద ఆ రాష్ట్ర అభివృద్ధి కానీ ఆ రాష్ట్రం యొక్క స్థితిగతులు ఆధారపడి ఉంటాయి. కాబట్టి దయచేసి ఇది నా విన్నపము. మెజారిటీ ఎంత అనేది పక్కన పెట్టండి. ప్రతి ఒక్క అభ్యర్థి 175 స్థానాల్లో 175 నియోజకవర్గాల్లో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా TDP మన కూటమి అభ్యర్థి గెలవాలి. ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఒక్క ఓటే కదా మనం వేయకపోతే ఏమవుతుంది అనుకోవద్దండి. ఆ ఒక్క ఓటు వల్ల ఓడిపోయిన చాలామంది ఉన్నారు. ఆ ఒక్క ఓటే మన వ్యవస్థని నాశనం చేసేంత అవకాశం కూడా ఉంటుంది ఆ ఒక్క ఓటే. కాబట్టి నా ఒక్క ఓటు వేయకపోతే ఏమవుతుందిలే అని మాత్రం దయచేసి అనుకోవద్దండి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోండి. TDP JANASENA కూటమికి ఓటు వేయండి. మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవస్థని, అన్ని వ్యవస్థలను నాశనం అయిపోయాయి. కాబట్టి ఆ అన్ని వ్యవస్థలను గాడిలో పెట్టాలంటే మన కూటమి అధికారంలోకి రావాల్సి ఉంటే దయచేసి ప్రతి ఒక్కరూ నీ నియోజకవర్గం నా నియోజకవర్గం అని కాకుండా ప్రతి ఒక్కరూ ఈ కూటమికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క కర్తవ్యంగా భావించి ఓట్లు వేయించండి. ఓట్లు వేయించంటే దొంగ ఓట్లు వేయాల్సిన అవసరం మనకు లేదు. నీతి నిజాయితీ కానీ ఆ ఓట్లు చెప్పాలి, ఎవరికి ఏ ఏ అభ్యర్థి నిలబడ్డాడు, ఏ గుర్తు మీద మనం ఓటు వేయాలి, ఏ నియోజకవర్గంలో ఏ గుర్తు ఉంది అనేసి దాని గురించి క్లియర్ కట్గా ప్రతి ఒక్కరికి చెప్పి దయచేసి ప్రతి ఒక్కరూ మన రాష్ట్రాన్ని కాపాడడానికి వాళ్ళ వంతు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మెజారిటీ ఎంత వస్తుంది, పిఠాపురంలో 1,00,000 మెజారిటీ అంటున్నారు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి లక్ష మెజారిటీ పైన వస్తుంది అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారికి, ఇలా ప్రతి ఒక్కరిని అది మెజారిటీ ఎంత అనేది అది ఉంది. అది తప్పనిసరిగా ఎంత మెజారిటీ వస్తే అంత ఇది ఉంటుంది. కానీ తప్పనిసరిగా అన్ని నియోజకవర్గాల్లోన గెలవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. గెలవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. గెలిపించాలి, మన ఓటు ద్వారా గెలిపించవచ్చు అది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా చిన్న విన్నపం ఇది, దయచేసి మీకు షేర్ చేయండి. షేర్ చేసేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ ఈ మన కూటమి గెలుపులో కృషి చేయండి. కూటమి గెలుపు కోసం దయచేసి నాశనం అయిపోతున్నటువంటి మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకుందాం. మన పిల్లల భవిష్యత్తు ఇప్పుడు ఇంటికి ఒకరో లేదంటే రెండింటికి ఒకరో ఇద్దరో వెళ్తున్నారంటే అవుట్ సైడ్ మన ఉద్యోగ నిమిత్తము. కానీ ఇంకొకసారి అధికారం అంటూ ఈ పార్టీకి ఇంకొకసారి అధికారం అంటూ వచ్చిందంటే మళ్ళీ కుటుంబాలు కుటుంబాలు ఫ్యామిలీలు ఫ్యామిలీలే ఆ సొంత ఊర్లను వదిలేసి వెళ్ళి పక్క రాష్ట్రాలకు లేదా పక్క దేశాలకు వెళ్ళి బతకాల్సిన అవసరం పునరావృతం అంటే అలాంటి అవసరం లేకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంటుంది. కాబట్టి రకరకాల రకరకాల చట్టాలు చేస్తున్నారు. దయచేసి ఇంకొకసారి అధికారం అంటూ వచ్చిందంటే మన ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేసి ఏదో తెచ్చుతామంటున్నారు. అదే కానీ జరిగితే, అదే కాకుండా చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారేమో ఈసారి మేము గెలిచిందంటే విశాఖనే రాజధాని చేస్తామంటున్నారు. 30,000 ఎకరాల భూములు ఇచ్చి అమరావతి డెవలప్మెంట్ అయితే మన భవిష్యత్తు బాగుపడుతుందని, పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందని చెప్పేసి, అమరావతి అందరికీ రాజధాని అనువైనది అని చెప్పేసి అని చెప్పినటువంటి వాళ్ళే ఇప్పుడు అడ్డం తిరిగేసి విశాఖ రాజధాని అంటున్నారు. అది పద్ధతి కాదు యాక్చువల్గా అది. కానీ మనం మన చేతిలో ఉంది, మనం ఓడించామంటే అది ఏం చేయలేము, ఏం చేయలేరు వాళ్ళు. కాబట్టి దయచేసి మీరు ప్రతి ఒక్కరూ TDP JANASENA కూటమికి, భారతీయ జనతా పార్టీ కూటమికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో అన్ని స్థానాల్లోనూ గెలిపిస్తే ఏం చేయలేరు. మనం మన రాష్ట్రాన్ని మనం కాపాడుకున్నటువంటి వాళ్ళం అవుతాం. దయచేసి కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోండి. ఆ ఓటు TDP JANASENA భారతీయ జనతా పార్టీ కూటమికే ఓటు వేయండి. అందరు అభ్యర్థుల్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చాలా వస్తాయి ఇంకా. Thank you.